Praise lord అందరికీ. దేవుడు నీ మీద తన దూతలను నియమించి ఉన్నాడు. ఏ విధంగా తెలుసుకుందామా? ఈ యొక్క ప్రపంచంలో మనకి ఏమీ తెలియదు, తిరిగి చూడనక్కర్లేదు, చేతిలోనే ఉంది, మొబైల్ రూపంలో మొత్తం చూడొచ్చు. మరి ప్రత్యేకంగా అయితే మనం ఎవరూ చూడలేము. పరోక్షంగా అయితే ఈ విధంగా చూడగలం, కానీ ప్రత్యేకంగా మనం ఏమీ చూడలేము. అలాంటి సమయంలో కూడా ఏమి తెలియలేని సందర్భాల్లో కూడా దేవుడు నీ కొరకు గొప్ప రక్షణ కలిగి ఉన్నాడు. ప్రతి సెకండ్ కూడా నీ కొరకు నా దేవుడు పనిచేస్తూనే ఉన్నాడు. తెలుసా ఆ విషయము? మరి కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనం చూసుకున్నట్లయితే, నీ వెంబడి ఆయన దేవదూతలను కావలి ఉంచాడు అనేసి, నీ చుట్టూ ఆయన యొక్క దూతలను కావలి ఉంచాడంట. అంత చక్కని మాట అండి. మనం ఎప్పుడు అనుకుంటాము ఒంటరిగా ఉన్నాము, మనమే ఉన్నాము, ఎవరూ లేము అనుకుంటా గడుపుతున్న ఈ దినాలలో దేవుడు తన దూతల్ని మన వెంబడి ఉంచారు. మనం గమనించలేము, మనం అసలు అబ్జర్వ్ చేయలేము. నా చుట్టూ ఎవరు లేరు, నా ఒంటరిగా ఉన్నాను, అలోన్గా ఉన్నాను అన్న ఒక ఫీలింగ్లో ఉండిపోతూ ఉంటాం. కానీ దేవుడు తన దూతలను మన వెంట ఉంచి ఉన్నారు. నీ యొక్క ప్రతి ప్రమాదములో, నీకు తలచే నీకు వచ్చేటువంటి ప్రతి సందర్భంలో, ఎటువంటి ఇరుకు ఇబ్బందులు అయినా కూడా దేవుడు తన దూతలను వెంటే ఉంచాడు. ఒకానొక దినాల్లో నీకు పెద్ద ప్రమాదమే జరిగి ఉండొచ్చు, జరగబోవచ్చు. కానీ అటువంటి సందర్భాల్లో కూడా దేవుడు తన యొక్క దూతలను మరి నీ చుట్టూ ఉంచడం వల్ల ఆ యొక్క ప్రమాదం అనేది మీరు మిస్ అవ్వడం జరుగుతూ ఉంది. నీ యొక్క జీవితంలో అటువంటి సందర్భాలు ఎన్నో ఎదుర్కొని ఉండొచ్చు. జస్ట్ మిస్రా, లేదంటే నాకు బస్సు గుద్దును, లేదంటే లారీ గుద్దును అన్న మాటలు మన జీవితంలో చాలా మాట్లాడే ఉంటాము. జస్ట్ మిస్ అన్న మాట ఎక్కడి నుంచి వచ్చిందండి? మరి ఆయన తన దూతలను వెంబడి ఉంచడం వల్లే కదా ఆ యొక్క మాటలు నువ్వు అనగలుగుతున్నావు. లేదు అంటే ఆయన నిర్లక్ష్యం చేసి ఉంటే ఈరోజు ఈ దినాన్ని నువ్వు ఇలా ఉండగలవా? నువ్వైనా నేనైనా ఇలా ఉండగలము? ఉండలేము కదా. సో దేవుడు నీ చుట్టూ ఎల్లప్పుడూ ఆయన దూతలను ఉంచుతూనే ఉన్నారు. నువ్వు నమ్ము, దేవుడు నీ పక్షాన్నే ఉన్నాడు. Thank you. ఆమేన్.